శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ఐదో తారీఖు మధ్యలో జరిగే వారఫలాలు పరిశీలించినప్పుడు మిథున రాశి వారికి ప్రారంభంలో మూడు రోజులు అంటే ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తారీఖులో రాశి అందే సంచరిస్తున్నటువంటి కుజుడు చాలా ఆందోళనకి గురి చేసే అవకాశం ఉంటుంది. సో ఏదైనా వచ్చిన అవకాశాలని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా మన యొక్క ఫ్యూచర్ ప్లాన్ చేసుకోవాలి అన్న తర్జన భర్జనలు ఎక్కువగా ఉంటాయి. బట్ ఏదో విధమైన మానసిక ఒత్తిడి, స్ట్రెస్ ఎక్కువగా ఇబ్బంది పడుతుంటుంది. అటు ఆరోగ్య సమస్యలు పెద్దగా దీన్ని మనం చెప్పలేం, కానీ వృత్తిపరంగా ఎక్కువ సమస్యలు ఎదుర్కోవడంతో జాతకుడు ఏదైనా ఉద్యోగం మారడానికో తన యొక్క ఇండస్ట్రీని కానీ ప్లాట్ఫారం కానీ మార్చాలనే ఆలోచనలో చాలా స్ట్రగుల్ పడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇంచుమించుగా మనకి రెండో తారీఖు మిడ్ నైట్ ఎప్పుడు మూడో తారీఖున ఈ కుజుడు ధనస్థానంలోకి ప్రవేశించడంతో చాలా సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. అలాగే నూతన అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశాన్ని ఏదో విధంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అందుకని వారం బిగినింగ్లో మాత్రం ఏ విధమైన స్ట్రెస్ పెట్టకుండా మీ యొక్క ఆలోచనని ఒక మూడు రోజుల పాటు వాయిదా వేసుకుంటే మీ సమస్యకు సరైనటువంటి పరిష్కారం దొరుకుతుంది. మీ యొక్క ఆలోచనకి మీ కుటుంబ సభ్యులు కూడా చాలా వరకు సహకరించి ఏదైనా ఒక సమస్య అవ్వచ్చు, ఒక స్ట్రెస్ అవ్వచ్చు, ఒక ఆందోళన అవ్వచ్చు, దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే మనకి ఈ దశమ స్థానంలో ఏర్పడినటువంటి ఈ ఆరు గ్రహాల్లో సరే ఒకరోజు మాత్రం మీకు చంద్రుడు దశమ స్థానంలో ఉంటూ ఇంచుమించుగా మర్నాడే పదకొండో స్థానంలోకి రావడం జరుగుతుంది. ఇది ఒక విధంగా మీకు ఎలా ఉండదంటే మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో కుటుంబ సభ్యుల నుంచి సహకారం కానీ, అలాగే ఫైనాన్స్ సౌకర్యం కానీ, ఏదైనా ఒక వార్త, ఒక శుభవార్త ఉద్యోగానికి సంబంధించింది అవ్వచ్చు, ఏదైనా జీవితంలో విలువైనటువంటి సమాచారం మీకు సోమవారం తర్వాత చాలా వరకు అందే అవకాశం ఉంది. అంటే ప్రతి సమస్య కూడా ఈ సమయంలో కొద్దిగా జటిలంగా, కఠినంగా అనిపించిన రెండు మూడు రోజుల్లో ప్రతి సమస్య కూడా సాల్వ్ అవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ శని యొక్క మార్పు ఈ రాశి వారికి ఎలా ఉందంటే దశమ స్థానం అన్నది వృత్తి అందరికీ తెలుసు. ఇక్కడ శని భగవానుడికి అష్టమాధిపత్యం కూడా రావడం వల్ల దశమ స్థానంలోకి రావడం అన్నది వృత్తి మీద ఒక విధమైనటువంటి పట్టు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. బాధ్యతలు పెరుగుతాయి. ఇతరులు చేసిన పని కూడా మీరే చేయవలసి ఉంటుంది. టోటల్ జాబులో అంటే మీ మొత్తం వృత్తికి సంబంధించినటువంటి మీ కార్యాలయానికి సంబంధించినటువంటి మొత్తం పట్టు మీ చేతికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే బాధ్యత మీ మీద పడుతూ ఉంటుంది.
దానికి అదనంగా ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. బట్ అది కొంత ఇబ్బంది. అంటే మిథున రాశి వారు, మిథున లగ్నం వారు ఎలా ఉంటుందంటే ఫ్రీగా సర్వీసు చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ ఆడతా పాడుతూ ఉండే ఉద్దేశం ఉంటుంది. ఒకేసారి పని భారం పడినప్పుడు సహజంగా కొంత అసంతృప్తి ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ రంగం, ఫిల్మ్ ఇండస్ట్రీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి ఒక విధంగా గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త వర్క్ ఏదైతే, కొత్త పని ఏదైతే ఉందో చాలా వరకు మీకు ఆనందాన్ని కలిగించడం జరుగుతుంటుంది. అంటే మీ మనసుకి ఏదైతే సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుందో అటువంటి వృత్తి ఏర్పడడం వల్ల దాన్ని మీరు ట్రైనింగ్గా తీసుకున్నా పర్లేదు, ఒక మీరు అనుకున్న సాధించే విధంగా అయినా పర్వాలేదు. మొత్తం మీద ఒక కొత్త ప్రాజెక్టు మీకు రావడం జరుగుతుంది. అది మీకు చాలా సంతోషకరంగా ఉంటుంది. చాలా వరకు ఈ రాహు రాహు శని కలిగినప్పుడు ఇది ఎక్కువగా మీడియాకి సంబంధించింది, సినిమాకి సంబంధించింది, అంటే కొత్త బాగా ఇంప్రూవ్మెంట్, అంటే చిన్న పనికే ఎక్కువ రెమ్యునేషన్ పొందడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదైనా ఒక గొప్ప అవకాశం మీకు ఈ వారంలో రావడం జరుగుతుంది. ఆ విషయంలోనే మీరు చేద్దామా వద్దా, ఈ ప్రాజెక్ట్ టేకప్ చేద్దామా వద్దా అన్న ఆలోచన ఏం పడక్కర్లేదు. ఖచ్చితంగా వచ్చిన అవకాశాన్ని తీసుకుంటేనే మంచిది. ఖచ్చితంగా దాన్ని మీరు ఫుల్ఫిల్ చేసే సమర్థత కూడా మీకు రావడం జరుగుతుంది. దాని తర్వాత ఏంటంటే ఇంచుమించుగా ఈ ఒక నలభై ఐదు రోజులు ఎంతో ఉంటుందన్నమాట ఈ రాహు శని కలయిక. ఈ సమయంలోనే మీరు చాలా కొత్త వండర్ సృష్టిస్తారు. దాని తర్వాత మళ్ళా రాహు తొమ్మిదిలోకి రావడం, శని దశమంలో ఫిక్స్ అవ్వడం, మిగతా గ్రహాలన్నీ కూడా, ఎందుకంటే దశమంలోకి వచ్చినటువంటి ప్రతి గ్రహం ఏకాదశంలోకి రావడం జరుగుతుంది. దాన్ని బట్టి అంటే వృత్తిలో మీరు ఎంత కష్టపడ్డా దాని తర్వాత ఖచ్చితమైనటువంటి లాభం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు పది నుంచి పదకొండుకి వచ్చినప్పుడు భార్య వల్ల, స్త్రీల వల్ల, బుధుడు రావడం వల్ల వ్యాపారం వల్ల, ఇలాగ అనేక రంగాల్లో మీకు అంటే అంటే ముందుకెళ్ళే కొద్దీ పదకొండులోకి వస్తున్నాయి కాబట్టి మీరు పాజిటివ్గానే ప్రతిదీ ఆలోచించాలి తప్ప దాన్ని పెద్దగా ఇబ్బంది పడిపోయి నష్టం వచ్చినట్టుగా ఏమీ భావించక్కర్లేదు. అయితే గురుగ్రహ స్థితి పన్నెండులో ఉన్నప్పుడు కంపల్సరీగా వృత్తి సంబంధించిన విషయాలకి, పిల్లలకు సంబంధించిన విషయాలు, వాళ్ళ అభివృద్ధికి చాలా వరకు వెచ్చించ ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతుంది. బట్ ఏదైనా ఈ రాశి వారికి ఫ్యూచరు అద్భుతంగా కనబడుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ వారంలో ఎవరైతే మన ప్రేక్షకులు ఉంటారో ఎక్కువగా వివాహాలు చాలా డిలే అవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అమ్మాయిల కన్నా అబ్బాయిల యొక్క పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది వివాహ విషయంలో. ఎస్పెషల్లీ ఎనభై తొమ్మిది నుంచి, అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు అంటే ఇంచుమించు ఈ ముప్పై, ఇరవై ఎనిమిది, ఇరవై ఆరు, ఇంకా ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి నమ్మకంతో చెప్పే ఒక రెమెడీ మనకి ఇదే నెలలో శ్రీరామనవమి రావడం జరుగుతుంది. ఎప్పుడు మనకి సరిగ్గా ఆరో తారీఖు ఏప్రిల్ నెలలో. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు ఈ శ్రీరామ కళ్యాణం జరిగే చోట మీరు కూడా కన్యాదాతగాను అటు అమ్మాయి తరపు అమ్మాయి తరపు పాల్గొని విధి విధానంగా కళ్యాణం జరిగే చోట మీరు పాల్గొండి. కళ్యాణం అయ్యి అప్పగింతలు అయ్యేదాకా ఉండండి జాగ్రత్తగా. ఏదైతే తలంబ్రాలు పోస్తారో, ఈ ముత్యాల తలంబ్రాలు ఏ తలంబ్రాలు పోస్తారు కదా, అంటే మంచిగా పోస్తారు, అవి కొద్దిగా తెచ్చుకొని అవి మీరు ఇంటికొచ్చి మీ అబ్బాయి కళ్యాణం అయినట్టుగానే భావించండి. అంటే మీరు శ్రీరాముల వారు కళ్యాణం చేశారు కాబట్టి మీరు మీ అబ్బాయి పెళ్ళి చేశామనే భావించి ఆ అక్షంతలు మీ అబ్బాయి తల మీద, అంటే అప్పటికి మీ వాడు చాలా చక్కగా స్నానం చేసి చక్కగా మంచి వస్త్రాలతో ఉండి చక్కగా తల మీద అమ్మాయికైనా పర్లేదు అబ్బాయికైనా పర్లేదు ఈ విధంగా అక్షంతలు వేసే కార్యక్రమం చేయండి. అలాగే పిల్లలు కూడా పాల్గొనే అవకాశం ఉంటే మీరు ఆ కళ్యాణంలో పాల్గొని ఈ తలంబ్రాలు అవి అయిన తర్వాత ఈ అక్షంతలను అందరి మీద జల్లడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా మీరు ఆ తలంబ్రాలు మీ తల మీద పడే విధంగా చేసుకోవడం వల్ల కూడా కంపల్సరీగా మళ్ళీ శ్రీరామనవమి వచ్చే లోపల హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణం జరుగుతుంది. ఇంకా స్పెషల్ రెమెడీ ఏంటంటే ఈ కళ్యాణాలు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఈ తలంబ్రాలు అయినప్పుడు మీరు కూడా వివాహం కాకుండా ఉంటే ఆ తలంబ్రాల బియ్యం మీ తల మీద కూడా జల్లుకోవడం వల్ల ఏదైనా వివాహం అన్నది చాలా తొందరగా జరిగే ఉంది. ఇప్పుడు శ్రీరామనవమి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా కంపల్సరీగా ఎవరైతే వారి యొక్క పిల్లలకి కళ్యాణం చేయలేకపోతున్నాం, కన్యాదానం చేయలేకపోతున్నాం అనుకున్నవారు కంపల్సరీగా వీలైతే మీరే పీటల మీద కూర్చొని ఆ కళ్యాణం చేయించే ఏర్పాటు చేయండి. ఇంక ఏది అవకాశం లేనివారు మరి టీవీలో ప్రత్యక్ష ప్రసారం అవుతున్నటువంటి మరి భద్రాచలంలో జరిగే కళ్యాణాన్ని చక్కగా వీక్షించి ఆ వివాహం ఏదో మీకే జరుగునట్టు జరుగుతున్నట్టు భావించాలి. మీరు సీతమ్మో రాముడు ఏదన్నా అనుకోండి, మీకు జరిగినట్టుగా భావించి అందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వండి. ఏదైనా ఒక అనుభవం, ఒక అనుభూతి మిమ్మల్ని కంపల్సరీగా పెళ్లిపీటల వరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సాంప్రదాయంగా చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ పాటిస్తూ ఖచ్చితంగా మీరు కళ్యాణవంతులై ఉంటారని ఆశిస్తూ స్వస్తి.